క్రీస్తునందు సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రైన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నామండి. అందరూ బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోనికి వెళదామండి. యోహాను సువార్త 8వ అధ్యాయం 29వ వచనం. నన్ను పంపినవాడు నాకు తోడై ఉన్నాడు, ఆయనకిష్టమైన కార్యము నేను ఎల్లప్పుడూ చేయుదును గనుక ఆయన నన్ను ఒంటరిగా విడిచిపెట్టలేదని చెప్పాను. ఆయన ఈ సంగతులు మాట్లాడుచుండగా అనేకులు ఆయన యందు విశ్వాసం ఉంచిరి. ప్రార్థన చేస్తాం. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఈ రాత్రి వేళ మా అందరితో మాట్లాడమని మా ప్రభువైన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం పాఠం పేరు, దేవుడు నిన్ను ఒంటరిగా విడిచిపెట్టలేదు. దేవుడు నిన్ను ఒంటరిగా విడిచిపెట్టలేదు. దేవుడు తండ్రైన దేవుడు మా అందరినీ లోకంలోనికి పంపించి ఉన్నారు, పుట్టించారు. 100వ కీర్తన 3వ వచనం, యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి, ఆయనే మనల్ని పుట్టించెను, మనం ఆయన వారము, ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము.
ఆయనే మనం ఆయన వారం, ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలు. గొర్రెలు.
దేవుడు ఎప్పుడు ఒంటరిగా వదిలిపెట్టిండు?
అసలు
తర్వాత యోహాను సువార్త 3:16, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను కాగా తన అద్వితీయ కుమారుని ఈ లోకానికి పంపించి ఉన్నారు.
ప్రేమించు.
ఎందుకు పంపించారు అని అంటే ప్రతి ఒక్కరు కూడా ఆయన పట్ల విశ్వాసం ఉంచాలని.
మన పాప
అలా విశ్వాసం ఉంచినప్పుడు నిత్య జీవం చేరతారు కాబట్టి. దేవుడు ఎప్పుడు ఒంటరిగా విడిచిపెట్టారు? యెహోషువ ఇంకా ముందుకెళ్తే అబ్రహాం గారు ఏమని చెప్తారు? నువ్వు వెళ్ళే ప్రతి స్థలంలో నేను నిన్ను ఆశీర్వదిస్తానని చెప్తారు.
ఆశీర్వదించు.
నీ సంతానం ఎలా ఉంటుందో తెలుసా?
ఇసుకరేణు
ఇసుకరేణు అంత ఉంటుంది. ఇప్పుడు నాకు పిల్లలే పుట్టలేదు కదా, ఎలా ఉంటారు అనుకుంటే ఆకాశం వైపు చూసి ఆకాశ నక్షత్రం లెక్కే అని చెబుతారు. లెక్కే గొరుగుతారా?
కొత్తగా
అంతకన్నా అంత విస్తారంగా నేను పిల్లల్ని చేస్తాను అని చెబుతాడు దేవుడు.
ఆదికాండం 12వ అధ్యాయం, నువ్వు వెళ్ళిన ప్రతి స్థలంలో నేను నీకు తోడై ఉండి నిన్ను నడిపిస్తాను, నిన్ను దూషించు వారిని శపిస్తాను, నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదిస్తాను అని దేవుడు చెబుతారు. తర్వాత మోషే గారితో కూడా ఏమని చెబుతారు? మాట్లాడేది నువ్వు కాదు, నేనే మాట్లాడేది అని చెబుతారు. తర్వాత దావీదు గారి గురించి ఏమని చెబుతారు? నా హృదయానుసారుడు అని చెబుతారు. తర్వాత సొలొమోను గారితో ఏమని చెబుతారు దేవుడు? నేను నీకు జ్ఞానాన్ని ఇచ్చాను, నీ తండ్రి మొరపెట్టుకున్న విధానాన్ని బట్టి నీ కాలంలో యుద్ధాలు జరగవు అని చెప్పిండు. తర్వాత సంసోను గారితో ఏమని చెప్పిండు? నువ్వు ఇశ్రాయేలు ప్రజల్ని రక్షిస్తావు. మనోహతో చెబుతున్నా ఏమని? నీ కుమారుడికి బలము ఇవన్నీ మొత్తం కూడా ఉంటుంది, అతనే తల మీద కత్తి పెట్టొద్దు, ఇవన్నీ కూడా చెబుతారనమాట. తర్వాత తాను ఒక స్త్రీ వ్యామోహంలో పడిపోయినప్పుడు, తర్వాత పట్టబడినప్పుడు సంసోను గారు మొరపెట్టుకున్నప్పుడు, ప్రభువా నాకు ఒక్క అవకాశం ఇయ్యి, ఒక్కసారి నా వైపు చూడన్నప్పుడు బలాన్ని శక్తిని ఇస్తే స్తంభాన్ని అవన్నీ మొత్తాన్ని ఏం చేసిండు? పడగొట్టేసిండు గుడిని మొత్తం కూడా. ఏమైపోయారు? చనిపోయారు. మొరపెట్టుకుంటే వినేదేవుడు. యిర్మీయా 33:3, నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను, గూఢమైన సంగతులు నీకు తెలియని సంగతులు నేను తెలియజేస్తానని చెప్తారు.
తెలియదు.
యెహోషువ గ్రంథంలో యెహోషువ గారితో ఏమని చెబుతారు? నేను నిన్ను విడువను, ఎడబాయను, నిన్ను నేను ఎప్పుడు కూడా విడిచిపెట్టను, నువ్వు కుడికి కానీ ఎడము కానీ తొలకుండా ఉండు, ఈ గ్రంథాన్ని నువ్వు ధ్యానించు అని చెబుతారు.
ఎడబాయి.
రూతు గ్రంథంలో రూతు కష్టపడి ఆమె పని చేసింది, మంచి దేవుని పట్ల భయభక్తులు కలిగి ఉంది. ఆమెకు దేవుడు ఏం చేసిండు? మేలు చేసిండు. ఎస్తేరు ఆమె దేవునికి ఉపవాసం చాటించి ప్రార్థన చేసింది. దేవుడు ఆమెను ఏం చేశారు? ఆమె ద్వారా రాజ్యాన్నే కాపాడారు. అలా ఎంతో మందిని దేవుడు కాపాడుతూ వచ్చారు. ఎప్పుడు వదిలిపెట్టారు దేవుడు? తాను నమ్ముకున్న వారిని దేవుడు ఎప్పుడు కూడా విడిచిపెట్టలేదు.
విడిచిపెట్టలేదు.
ఇక్కడ చెబుతున్న విషయం కూడా అదే. ఏమని చెబుతున్న? యోహాను సువార్త 8వ అధ్యాయం 29, నన్ను పంపిన వాడు నాకు తోడై ఉన్నాడు. ఎవరు చెబుతున్నారు ఈ విషయం? యేసుక్రీస్తు ప్రభువారు చెబుతున్నారు. ఆయనకి ఇష్టమైన కార్యం నేను ఎల్లప్పుడూ చేయుదును. దేవునికి ఇష్టమైన కార్యం చేయాలి.
దేవునికి ఇష్టం లేని కార్యం చేయకూడదు. ఇప్పుడు దేవునికి ఇష్టం లేని కార్యం ఏంటో నీకు తెలీదా? తెలుసు.
చెడ్డ క్రియలు.
ఇష్టమైన కార్యమే యేసుక్రీస్తు ప్రభువారు చేశారు. అందుకని తండ్రి అయిన దేవుడు నా కుమారుని ద్వారానే నాకు ఆనందం కలిగింది అని చెబుతున్నారు. తర్వాత ఏమని చెప్తున్నారు? గనుక ఆయన నన్ను ఒంటరిగా విడిచిపెట్టలేదని చెప్పారు. అప్పుడు దేవుడు నిన్ను ఒంటరిగా విడిచిపెట్టడు. కుటుంబంలో తండ్రి మాట పిల్లలు వింటే తండ్రి విడిచిపెడతారా? విడిచిపెట్టరు. వినకపోతే ఏమంటారు? తిడతారు. వెళ్ళిపోరా, వెళ్ళిపో, ఎందుకు నీ రకరకాలు మాట్లాడతారు, వెళ్ళిపో వెళ్ళిపో, ఇక్కడ నుంచి వెళ్ళిపో అని చెబుతుంటారు. ఆయనకి ఇష్టమైన ఇప్పుడు తండ్రికైనా దేవునికైనా ఇష్టమైన కార్యాలు మనం చేయాలి. యేసుక్రీస్తు ప్రభువారు ఆయనకి ఇష్టమైన, దేవునికి ఇష్టమైన కార్యాలు చేశారు కాబట్టి దేవుడు యేసుక్రీస్తు ప్రభువుని ఒంటరిగా విడిచిపెట్టలేదు. తర్వాత ఏమని చెప్తున్నారు? ఆయన ఈ సంగతులు మాట్లాడుచుండగా అనేకులు ఆయన యందు విశ్వాసం ఉంచిరి. చూశారండి, ఆయన సంగతులు మాట్లాడుచుండగానే అనేకులు ఏమైపోయారట? విశ్వాసం ఉంచారు. మనం దేవుని పట్ల విశ్వాసం ఉంచి ముందుకు సాగినప్పుడు, దేవునికి ఇష్టమైన కార్యాలు మనం చేసినప్పుడు అనేకులు చూసి దేవుడు వీళ్ళకి ఏమై ఉండో తోడుగా ఉండు. బా, ఏం విశ్వాసం అండి, వాళ్ళు అంత విశ్వాసం ఉంచారు కాబట్టి దేవుడు వాళ్ళకి తోడయ్యాడు అని వాళ్ళు ఏం చేస్తారు? విశ్వాసం ఉంచుతారు. నువ్వు మందిరానికి వెళుతున్నావు, ఇంటికి వస్తున్నావు, బూతులు మాట్లాడుతున్నావు. మందిరానికి వెళుతున్నావు, తాగుతున్నావు. మందిరానికి వెళుతున్నావు, ఇష్టానుసారంగా జీవిస్తున్నావు. ఇవన్నీ చేస్తుంటే నువ్వు ఫలించవు. నువ్వు ఫలించకపోతే మనుషుల్లో దేవునికి మహిమ వస్తుందే? రాదు. యోహాను సువార్త 15 అధ్యాయం 7, 8, 9 వచనాలు. మీరు బహుగా ఫలించాలి. అలా ఫలించటం వలన నా తండ్రి మహిమపరచబడును, మీరు నా శిష్యులగుదురు అని చెబుతున్నారు. నేను ఎలాగైతే మీకు ప్రేమ చూపించానో నువ్వు ఆ ప్రేమ చూపించు అని చెబుతున్నారు. ఊకే వారిని విమర్శించడం, వీళ్ళని విమర్శించడం, వాళ్ళట్ట వీళ్ళట్ట, వాళ్ళ మీద వీళ్ళ మీద, ఊకే ఇక మనిషిని బాధ పెట్టే మాటలే కానీ బలపరిచే మాటలు ఎప్పుడన్నా నువ్వు చెప్పినవా? ఎప్పుడు చెప్పవు నువ్వు. ఇంకా ఎలా దేవుని పట్ల వాళ్ళు విశ్వాసం ఉంచుతారు? వాళ్ళని ఎప్పుడు నువ్వు ఎప్పుడు శపిస్తూనే ఉండే, ఎప్పుడు తిడతనే ఉండే, ఎప్పుడు నువ్వు ప్రశాంతంగా ఉండవు, ఎదుటి వాళ్ళు ప్రశాంతంగా ఉంచు. ఈ కాళ్ళు ఎట్ట దేవుని పట్ల విశ్వాసం ఉంచుతారు? ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు చెప్పినప్పుడు వాడు విశ్వాసం ఉంచారంటే ఏం చెప్పిండు యేసుక్రీస్తు ప్రభువారు? ఇదిగో నన్ను పంపిన వాడు నాకు తోడై ఉన్నాడు, నేను ఆయనకి ఇష్టమైన కార్యాలు చేస్తాను, దేవుడు నన్ను ఒంటరిగా విడిచిపెట్టలేదు ఆయన అని చెబుతుంటేనే వాడు విశ్వాసం ఉంచారు.
మరి నువ్వేం చెబుతున్నావు? ఎప్పుడు కూడా ఒకరు చేసే పనిని విమర్శించకూడదు. దేవునిలో ఒకరు చేస్తున్నప్పుడు విమర్శించకూడదు. ఇప్పుడు ఒక సందర్భం వచ్చిందండి, మీకు ఒక విషయం చెబుతారు. యోహాను మార్కు సువార్త 9వ అధ్యాయంలో జరిగిన విషయం ఏంటంటే, శిష్యులు 12 మంది ఉన్నారు. ఉన్నప్పుడు ఒక పిల్లవాడికి దెయ్యం పట్టింది. తండ్రి తీసుకొస్తారు, అయ్యా మీరు యేసుక్రీస్తు ప్రభువారు ఏమంటున్నారుగా, ఇంకో మా కుమారుడికి దెయ్యం పట్టింది, వాడిని వదిలించండి, ఆ దెయ్యాన్ని వదిలించయ్య అంటే వాళ్ళ వల్ల కాలేదు, వాళ్ళ వల్ల కాలేదు. కాకపోయేసరికి యేసుక్రీస్తు ప్రభువారు వస్తూ ఉంటే యేసుక్రీస్తు ప్రభువారు తండ్రి ఆయనతో చెబుతారు. యేసుక్రీస్తు ప్రభువారు అడుగుతారు. అడిగినప్పుడు ఏం జరిగిందంటే, అయ్యా అపవిత్రాత్మ దెయ్యం పట్టింది, మరి మీ శిష్యుల వల్ల ఆయన వల్ల వాళ్ళ వల్ల కాలేదు, మీరైనా చూడమని చెబుతారు. చెప్పినప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ఏమని చెబుతారు? విశ్వాసం లేని మూర్ఖతరం వారులారా, ఎంతకాలం నేను మీతో ఉంటాను, విశ్వాసం ఉంచాలి కదా అని చెబుతారు. అసలు ఏం జరిగింది అని తండ్రిని అడిగినప్పుడు, దెయ్యాలు ఎప్పటి నుంచి పడుతున్నాయి? బాల్యం నుంచే పడుతున్నాయి. బాల్యం నుంచి దెయ్యం పడుతుంది. ఇప్పుడు ఒకడు దెయ్యం పట్టినోడు స్త్రీ కానీ పురుషుని కానీ ఉన్నారనుకోండి, ఈ పిల్లోడిని కూడా ఏం పడుతుంది? దెయ్యమే పట్టిద్ది. ఇప్పుడు పెద్దలు బూతులు మాట్లాడుతుంటే పిల్లలు కృతజ్ఞత వచ్చిన మాట్లాడతారా? మాట్లాడరు. పెద్దల ప్రవర్తన బట్టే పిల్లలు. ఒక పిల్లవాడు పుల్ల నోట్లో పెట్టుకొని ఒక పుల్ల పట్టుకొని ఒక పుల్లతో గీస్తాడు. ఎందుకు అలా? ఎక్కడ నేర్చుకుంటావు? ఎక్కడ నేర్చుకుండంటే పెద్దలు చూస్తున్నారు, సిగరెట్టు సుట్ట ఇవన్నీ మద్యపానం చేస్తున్నారు కాబట్టి ఆ పిల్లోడు కూడా చూసి అలాగే చేస్తూ ఉండవు. బాల్యం నుండే దెయ్యాలు పడుతున్నాయి పిల్లలకు. బాల్యం నుండే చాలా జాగ్రత్త కలిగి ఉండాలి. బాల్యం నుండే చూడండి, బూతులు మాట్లాడతారు, బాల్యం నుండే ఫోన్లు అంటారు, బాల్యం నుండే అన్నీ ప్రతి ఒక్కటే అలా జరుగుతుంది అయ్యా అనని చెప్పి, తర్వాత అపవిత్రాత్మ పట్టినప్పుడు మోచిల్లిపోవటం, తర్వాత అగ్నిలో నీళ్ళలో దూకటం, ఇలా ఇవన్నీ జరుగుతున్నాయి అని చెప్పినప్పుడు, నువ్వు ఈ అపవిత్రాత్మ వదిలిపోయిద్ది నా పిల్లవాడిని అని నువ్వు నమ్ముతున్నావా అన్నప్పుడు ఆ తండ్రి అంటాడు, అయ్యా నమ్ముచున్నాను ప్రభా, అపనమ్మిక లేకుండా సహాయం చేయి అని చెబుతాడు. తర్వాత ఆ పిల్లోడిలో ఉన్న దెయ్యం వెళ్ళిపోయింది. ఆడు గిజగిజ ఆ పిల్లవాడు కొట్టుకొని పడిపోతారు. అందరూ చనిపోయింది అనుకుంటారు. కానీ యేసుక్రీస్తు ప్రభు చేయి బట్టి లేపుతారు. లేపిన తర్వాత మార్కు సువార్త 9:28, 29 వచనాల్లో ఈ శిష్యులు వీళ్ళందరూ గదిలోకి వెళ్ళిన తర్వాత, అయ్యా మేము ఆ అపవిత్రాత్మను ఎందుకు వెళ్ళగొట్టలేదు అని వీళ్ళు అడుగుతారు. అందుకు ఆయన ఏమని చెబుతారంటే, ఇది ప్రార్థన వలనే, ఇలాంటిది వదిలిపోవాలంటే ప్రార్థన వలనే సాధ్యం అని చెబుతారు. ఆ ప్రార్థన కూడా ఉపవాస ప్రార్థన వలనే అని చెబుతారు. కింద వచనాలకు వచ్చేసరికి ఒక ఆయన ఏం చేస్తారంటే, యేసుక్రీస్తు ప్రభువారు నామమున దెయ్యాలను వెళ్ళగొడతారు. మనిషి ఆలోచన చూడండి ఏ విధంగా ఉంటుందో, ఎంత భయంకరంగా ఉంటుందో. ఆనాడు కానీ ఈనాడు కానీ మనిషిలో ఉన్న దరిద్రం ఇదే. అర్థమైందండి? ఇప్పుడు ఆ దెయ్యం ఎవరు ఎల్లగొడుతున్నారు? బయట ఉన్న వ్యక్తి యేసుక్రీస్తు నామమున దెయ్యాలు ఎల్లగొడతాడు. ఇప్పుడు ఈ శిష్యులకి దెయ్యం పోయిందా? పోలేదు. అంటే ఎవరో ఎల్లగొడితే పోయింది, కానీ ఏడక మాత్రం పోలేదు. ఇప్పుడు ఆడలో ఉన్న ఆలోచన ఏంటంటే, ఏంటి మేము యేసుక్రీస్తు ప్రభువారి ఎమ్మట ఉన్నాం, మరి మేము మాత్రం చెబితే మేము ఎల్లగొడితే పోలేదు, వాడు ఎల్లగొడితే పోతుందని ఒక ఆలోచన వచ్చి ఉండిద్ది. వచ్చి యేసుక్రీస్తు ప్రభు దగ్గరకు వచ్చి ఏం చెప్తారు తెలుసండి? ప్రభువా, అడు మన ఎమ్మడించేవాడు కాదు, మన ఎమ్మడించేవాడు కాదు, నీ పేట దెయ్యాలు అద్భుతాలు అన్నీ చేస్తున్నావు, ఆయన మేము ఆటంకపరుస్తాం. ఏం పరుస్తూ? ఆటంకపరుస్తామని యోహాను అన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ఏమంటారు? నా పేరట అద్భుతం చేసి నన్ను చులకనగా నిందించగలవారు ఎవరు లేరు, మీరు అతన్ని ఆటంక పరచవద్దు అని చెప్తారు. అంటే ఈడకు పోలేదని ఆయనకు పోతుందని వీళ్ళేం చేశారు? ఒక అందాక శుద్ధ అసూయ. ఈ రోజున మనుషుల్లో కూడా అదే, ఒకళ్ళు బాగుంటే ఇంక నచ్చదు, ఒకళ్ళ మీద ఒకళ్ళు పితిరీలు. ఒకసారి ఆలోచించండి. కానీ యేసుక్రీస్తు ప్రభువారు ఏం చెప్పారు? దేవుని ఆయన ఎలా చేస్తే దేవుని పని చేస్తుండ అంతే. అర్థమైందండి? దేవుని పని చేస్తుండ కాబట్టి మీరు అతన్ని ఏం చేయొద్దు, ఆటంకపరచొద్దు. అతన్ని మీరు ఆటంకపరచొద్దు. దేవుని యొద్దకు వచ్చేవారిని, దేవుని పని చేసేవారిని చేయనేయండి అనని చెప్పారు.
అంటే నువ్వు చెయ్యవు, చేసేవారిని చేయనీయవు. దేవుని సువార్త చెబుతుంటే, సేవ చేస్తుంటే, అలా ఎందుకు చేస్తున్నావు, ఇలా ఎందుకు చేస్తున్నారు, అలా చేయకూడదు, ఇలా చెప్పకూడదు, అలా అదట్ట ఇదట్ట, చివరికి ఏం చేస్తారు వీళ్ళు? ఎలా చెప్పి ఎలా చెప్పి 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 ఆడు ఇని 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 ఇని, ఒరి నాయన నాకు ఈ బాధ అంతా ఎందుకు నాయన, అసలు చేయకుండా ఉంటే పోయిద్దిగా అనుకుంటారా లేదా? ఒక సేవకుడు చెప్పిండు, ఒక అతనంట మందిరానికి వచ్చి పని చేస్తూ ఉంటే, ఏంటి నువ్వు ఆ పని చేస్తావా, నువ్వు ఆ పనులు చేస్తావా, ఏం నువ్వు ఇది చేస్తావా అది చేస్తావా అంటే చివరికి శుభ్రంగా మానేసిండంట ఆ సంఘంలో ఉన్న వ్యక్తి. అర్థమైందండి? అంటే ఈ రోజున దేవుని పని చేసే వారిని ప్రోత్సహించడం కాదు, ఆహా బాగా మంచిగా చేస్తున్నావు నాయన, నువ్వు ఇంకా మంచిగా చెయ్యి, దేవుణ్ణి విడిచిపెట్టొద్దు, ప్రభునందు నీ ప్రయాస వ్యర్థం కాదు, నువ్వు కదలవాళ్ళుగా స్థిరులుగా నువ్వు ఉండాలి అని నువ్వు ప్రేమ కలిగి ఉండాలని చెప్పడం కాదు. అన్నీ ఏంటి, అది అట్ట చేయకూడదు, ఇది ఎట్ట చేయకూడదు, అది ఎందుకు అట్ట చేస్తున్నావు, ఇది ఎందుకు అట్ట చేస్తున్నావు, ఆడ అన్నిసార్లు అక్కడికి ఎందుకు పోతున్నావు, అన్నిసార్లు ప్రార్థన ఎందుకు పెడుతున్నావు, అన్నిసార్లు ఆడికి ఎందుకు చెబుతున్నావు? అతడు దేవుని ప్రేరేపణ వలన, దేవుని ఆలోచన వలన ఒక వ్యక్తిని రక్షించాలని అతడు ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఒక వాక్యం ఇచ్చో, లేకపోతే ఒక సందర్భాన్ని బట్టో, లేకపోతే దేన్ని బట్టి అయినా కానీ ఒక వ్యక్తికి ఏం చెప్పాలి, సువార్త చెప్పాలి అనే తపన. కానీ ఈ రోజున ఏం చేస్తున్నారు, అన్నీ ఆటంకాలు ఆటంకాలు. చివరికి కొత్తగా వచ్చిన వాళ్ళు ఏం చేస్తారు, మానేస్తూ ఉంటారు. అర్థమైందండి? దేవుడు మనందరికీ ఏమై ఉండో తోడై ఉండ కాబట్టి దేవుని పని చేసేవారిని ఆటంకపరచొద్దు అని దేవుడు చెబుతూ ఉన్నారు. అర్థమైందండి? అందుకని ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాలి, ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. నీవు దేవుని పట్ల విశ్వాసం ఉంచి నువ్వు ఆయన పనులు నువ్వు చేసినప్పుడు అనేకులు వీళ్ళకి దేవుడు ఏమై ఉండో తోడై ఉన్నారు. అందుకే వీళ్ళు బహుగా ఫలిస్తూ ఉన్నారు. మనం కూడా దేవుని పట్ల ఏముంచాలి, విశ్వాసం ఉంచాలి. మన బ్రతుకులు కూడా మారతాయి అని అనుకోవాలి. కానీ నీ ద్వారా, నీ ప్రవర్తన ద్వారా ఒకళ్ళు దూరం అయిపోయే విధంగా ఉండకూడదు. అర్థమైందండి? నువ్వు ఒక వ్యక్తిని అస్తమానం అసలు నచ్చకుండా విసిగిస్తూ ఉంటే, తిడతా ఉంటే, విమర్శలు చేస్తూ ఉంటే, నువ్వంటే మనిషికి ఏమొస్తుందో తెలుసా? చిరాకు, అసహ్యం వస్తుంది నీ మాట అంటే, నువ్వు మాట్లాడే మాటలకు. అలా ఎప్పుడు కూడా తెచ్చుకోకూడదండి. అర్థమైందండి? మా మామగారి దగ్గరకు ఒకప్పుడు వచ్చి, ఆమె ఇప్పుడు లేరండి, వచ్చి ప్రార్థన చేపించుకునేవారు. ఎంత నోరు కంట్రోల్లో ఉంటే, ఎంత మంచితనంగా ఉంటే ఒక వ్యక్తి ప్రార్థన చేయించుకోవడానికి వస్తారు.
అందుకని ప్రతి ఒక్కరూ గమనించుకోవాలి, దేవుడు నిన్నెప్పుడు కూడా ఒంటరిగా విడిచిపెట్టలేదు. అందుకని ప్రతి ఒక్కరు గమనించుకోవాలి, ఏ ఒక్కరు నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభువారు మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు. మొదటి యోహాను 3:16. కానీ ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి పరిశుద్ధాత్మ మాట వింటూ హృదయ శుద్ధిని కాపాడుకుంటూ క్రీస్తును పోలి నడుచుకున్నప్పుడు ఈ లోకం విడిచినట్టు పరలోకానికి చేరుకుంటారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరు నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. అందరికీ వందనాలు.